Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు నేనైతే ఫుల్ యాక్టివ్గా ఉన్నానండి, ఎందుకంటే రైతు బజార్ అయితే చూడడానికి వెళ్తున్నాను అనమాట. సో చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను రైతు బజార్ ఒకసారి కర్నూలులో ఎలా ఉందో చూడాలి అని. అంటే చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో చూశాను, అప్పుడు ఇప్పుడైతే గుర్తుకు లేదనమాట. ఒకసారి ఎలా అయినా వెళ్ళి చూడాలి చూడాలి అనుకుంటున్నాను, కానీ కుదరటం లేదనమాట. సో చూసారా, అసలు రైతు బజార్ చూడడానికి కూడా అంత ఇదైపోతున్నాను అనమాట. నేనైతే చాలా ఎక్సైట్మెంట్గా అవుతుంది. మా మమ్మీ వచ్చింది కాబట్టి ఇంకా మా మమ్మీ పదా చూపిస్తాను అని పిలుచుకొని వెళ్తున్నాను. నేను రెడీ అయ్యాను, అలాగే మా పిల్లలు కూడా మేము వస్తాం మేము వస్తామని వాళ్ళు కూడా ఫుల్ అయితే యాక్టివ్ అయిపోయారనమాట. మేము కూడా వస్తాం చూడ్డానికి, మమ్మల్ని ఎందుకు పిలుచుకొని పోరు అని. ఇంకా పదండి అని ఇంకా మా మమ్మీ, నేను, నా పిల్లలు ఇద్దరు ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయాము రైతు బజార్ చూడడానికి. మార్నింగే సెవెన్ థర్టీ టు ఎయిట్ లోపల మేమైతే వెళ్ళిపోయామండి. అండ్ ఎక్కువగా రష్ కూడా లేదు, చా ట్రాఫిక్ లేదనమాట. లేదంటే ఎప్పుడు కర్నూలులో చాలా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇంకా నేను రూట్ కూడా మొత్తం క్యాప్చర్ చేసేసాను కెమెరాలో. ఇంకా మా మమ్మీ ఉండి అది క్యాప్చర్ చెయ్యి, ఇది క్యాప్చర్ చెయ్యి అని అంటుందన్నమాట, అంటే నేను వీడియో షూట్ చేస్తుంటే. సో ఎంతైనా ఒక్కరే వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే చాలా కష్టం అండి. ఇంకో ఒక్కరు ఉన్నారనుకోండి తోడుగా, సో ఇన్కేస్ పిల్లలైనా, ఇంకా మా పిల్లలు చిన్న కాబట్టి వాళ్ళకి అంత అర్థం కాదనమాట, ఎలా ఎడిట్ చేయాలి ఎలా అప్లోడ్ చేయాలి అని అంత నాలెడ్జ్ లేదు. సో అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి కష్టం, అందుకనే వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంకా చేయాలి ఎలా అయినా ఓపిక తెచ్చుకొని డైలీ అప్లోడ్ చేస్తేనే కదా మనకు, అంటే మనం పడ్డ కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఆటో అయితే బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాము. ఇంకా మా బాబు అయితే ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు అనమాట. ఇంకా ఈ దగ్గరలోనే అండి, అంటే చాలా దూరం ఏమో అనుకున్నాను. ఇంకా మా మమ్మీ కూడా చాలా భయపడేది అనమాట, రైతు బజార్ వెళ్ళాలి మమ్మీ నేను అంటే, ఏం అవసరం లేదులే, ఏమైనా కూరగాయలు కావాలంటే ఇంటి దగ్గరే వస్తాయి కదా తీసుకో, ఎందుకు ట్రాఫిక్లో వెళ్తావు అని అస్సలు వెళ్ళనిచ్చేది కాదు మా మమ్మీ అయితే. అవసరమా నీకు, కూరగాయల బండిలు వస్తాయి కదా ఇంటి దగ్గర, సో అక్కడే తీసుకో, ఎందుకు అవసరం లేదు, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఏమైనా అయితే ఎట్లా అని చాలా భయపడుతుంది అనమాట మా మమ్మీ అయితే. ఇంకా అంతే కదండి, మదర్స్ చాలా టెన్షన్ అయితే అయిపోతారు ఏమవుతుందో ఏమో అని. సో ఇంకా మేమైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చూసిన తర్వాత మా మమ్మీ కూడా, అమ్మ ఏం అసలు ట్రాఫిక్ లేదు, ఎప్పుడైనా రావాలంటే ఇలా మార్నింగ్ టైంలో వచ్చి తీసుకెళ్ళు అని చెప్పింది. తర్వాత మా మమ్మీ ట్రాఫిక్ చూసి, ఇంకా ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉందండి మార్నింగ్ టైంలో. మేము సెవెన్ థర్టీ టు ఎయిట్కి వెళ్ళామని చెప్పాము కదా, ఆ టైంలో అయితే చాలా తక్కువ ఉందన్నమాట ట్రాఫిక్. ఇంకా ఇంకా మా బాబు చూడండి ఇంకా ఫుల్ ఎక్సైట్మెంట్, అంటే అసలుకి ఎంత ఎక్సైట్మెంట్ అయిపోయాడో. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అని పట్టాడనమాట. ఇంకా కొద్దిగా కాయగూరలు తీసుకున్నామో లేదో ఇంకా అంతే, ఇంకా వెళ్దామని పట్టేశాడు. ఇంకా ఇక్కడ చూడండి ఫ్లిప్కార్ట్ హోల్సేల్ అంట, అంటే అందులో వెళ్ళడానికి ఏదో కార్డు కావాలంట అండి. అది మరి ఏమో నాకైతే తెలీదు, ఎవరికైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇంకా ఇక్కడ చూడండి సెరామిక్, అప్పుడే అంటే ఇంకా షాప్స్ ఏం ఓపెన్ కాలేదు ఆ టైంలో మేము వెళ్ళే టైంలో. ఇంకా ఇక్కడ ఎప్పుడు సెరామిక్స్ ఆ ప్లేస్లో ఉంటాయండి, అవి అయితే మార్చారనమాట. ఇంకా చాలా ఓల్డ్ ఉన్నాయి ఆ సెరామిక్స్, ఫ్లవర్ వేస్ అవి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా సో ఎప్పటి నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి చూడాలి, దగ్గరలో ఉంటే కనుక తీసుకుని రావాలి, అక్కడే మార్కెట్కి వెళ్ళే కూరగాయలు తీసుకురావాలని. సో ఇంటి దగ్గర వచ్చే వాళ్ళు చాలా డబల్ డబల్ రేట్లు పెడతారండి. అసలు ఇంటి దగ్గర కొంతమంది అమ్మేవాళ్ళు ఎలా ఉంటారంటే చాలా పొగరుగా మాట్లాడతారండి. అసలు అంటే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కదా ఎందుకు ఇలా చెప్తున్నారని మేబీ మీరు అనుకోవచ్చు, కానీ నేను ఫేస్ చేశాను, చాలా పొగరుగా మాట్లాడతారనమాట వాళ్ళైతే. అసలుకి కొంతమంది బాగుంటారు పాపం, చాలా బాగుంటారు, కానీ కొంతమంది మాత్రం చాలా పొగరుగా మాట్లాడతారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చర్చ్ అండి ఇది. సో ఇక్కడ చూసారా చర్చ్ అనమాట ఇది వచ్చేసి. అసలు నాకు kurnoolలో ఎన్ని రైతు బజార్లు ఉన్నాయో నాకు ఒకసారి కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో నాకైతే తెలిసింది ఈ బ్యా సారీ బీ క్యాంప్లో ఉంది కదా అదే రైతు బజార్ అయితే తెలుసు అనమాట. ఒకసారి చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో మా మేనత్తతో పాటు కలిసి వెళ్ళాను. సో అదొక్కటి తెలుసు అనమాట. ఇంకా నాకు kurnoolలో ఇంకా ఎక్కడుందో తెలీదు. ఇంకోటి వచ్చేసి ఇంకో మార్కెట్ ఉంది, అది కూడా ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూశాను అనమాట. సో అది కొండరెడ్డి బుర్జు ఉంది కదా అక్కడ ఆ సైడ్ అయితే చూశాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి వచ్చేసాం మేమైతే రైతు బజార్కి. ఇంకా మా పాప, మా మమ్మీ, నేను, మా బాబు ఇంకా వచ్చేసాము. ఇదే వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇంకా సర్దుతున్నారనమాట. ఇంకా వాళ్ళు మొత్తం సెట్ చేసుకుంటున్నారు. ఇంకా ఫ్రూట్స్ వాళ్ళు, కాయగూరలు వాళ్ళు ఇంకా సెట్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ చూడండి మా బాబు అయితే ఇంకా ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట, వెళ్దాం అంటే. ఇంకా మేము కాయగూరలు తీసుకోవడానికన్నా ముందు మా బాబు హోటల్ చూసి పద మమ్మీ టిఫిన్ చేద్దాం అన్నాడు. ఇంకా అట్లే మేము డైరెక్ట్గా హోటల్లో అయితే వెళ్ళిపోయామన్నమాట. హోటల్లో వెళ్ళిపోయి సో ఇక్కడ చూడండి ఇడ్లీ వడ బ్రేక్ఫాస్ట్ కూడా మేమైతే ఈరోజు బయటనే చేసేసాము. సో అసలుకి బ్రేక్ఫాస్ట్ బయట చేసాము, అలాగే లంచ్ కూడా బయటనే అనమాట ఈరోజు. మా మమ్మీ చూసారు కదా మా మమ్మీని. సో మా మమ్మీ వచ్చిన హ్యాపీనెస్లో అలాగే మా గెస్ట్ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్ళాము. సో అక్కడే లంచ్ చేసేసుకుని ఇంకా ఈవినింగ్ టైంలో అయితే వచ్చాము. ఎందుకంటే ఎక్కువ బయటకు వెళ్ళామండి, ఎప్పుడో ఒకసారి ఇలా మా మమ్మీ వచ్చి పదండి వెళ్దాం, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు మీరు అని కొద్దిగా తిప్పుతూ ఉంటుంది అనమాట, పద అక్కడ వెళ్దామని. అండ్ ఇవి చూడండి, ఇవేమో ఫ్రూట్స్. నాకు నేనైతే ఫస్ట్ టైం చూశాను, నా లైఫ్లోనే ఫస్ట్ టైం చూశాను. ఇవి చాలా ఎలా ఉన్నాయంటే పైన మొత్తం బురద బురద లాగా ఉందన్నమాట. ఇంకా చాలా బాగుంటాయి, తిను తిను అని మా మమ్మీ చెప్తుంది. కానీ నాకు అది టోటల్గా బురదలో వేసిన స్టోన్ లాగా అయితే కనిపిస్తుంది అనమాట, రాళ్ళలాగా. సో అలా ఉన్నది. దాన్ని ఏమంటారో నాకు కింద కామెంట్ చేయండి ఒకసారి. నేనైతే అంటే తెలుగులో ఏమంటారో కింద కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూశానండి నా లైఫ్లో. ఇంకా ఇక్కడ చూడండి, అసలుకి ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదండి. ఇంట్లో అయితే నేను అవి తీసుకుందాం, ఇవి తీసుకోవాలి, అవి లేవు ఇవి లేవు అనుకున్నాను. కానీ అక్కడ వెళ్ళే లోపల టోటల్ మైండ్ అయితే బ్లాక్ అయిపోయిందనమాట నాకైతే. ఇంకా మా పిల్లలు కూడా ఏం మమ్మీ ఇది మొత్తం ఇలా ఉంది అంటున్నారు అనమాట వాళ్ళు కూడా చూసి. సో ఇక్కడ చూడండి దొండకాయలు అన్నీ ట్వంటీ ట్వంటీ రూపీస్ కేజీ అండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్కి అయితే ఇస్తారనమాట మాకు. అండ్ ఇవి వచ్చేసి సోరకాయలు, దొండకాయలు అన్నీ ఇంకా ట్వంటీ ట్వంటీకే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఇంటి దగ్గర వచ్చే వాళ్ళేమో అన్నీ టోటల్గా హాఫ్ కేజీ ట్వంటీకి ఇస్తారనమాట. అంటే డబల్ ప్రైస్ పెడతారనమాట ఇక్కడ అమ్మేవాళ్ళు. సో ఇక్కడ చూడండి, వెళ్ళి మేమైతే వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొచ్చాను. అసలు ఏం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా ఏమో తోచింది తీసుకొని అలాగే ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి అన్ని కూరగాయలన్నీ శుభ్రంగా వాష్ చేసి పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ మా రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్ళాము. అది కూడా నేను వీడియో షూట్ చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను, ఓకేనా. సో ఇక్కడ చూడండి చింతపండు అలాగే ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి, పూలు. నేనైతే అప్పుడు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూశాను, అంత ఐడియా లేదు నాకు ఎలా ఉంటుందో లోపల అని. కానీ ఈరోజు వెళ్ళి చూశాను కదా, అంటే సండే రోజు వెళ్ళామన్నమాట మేము. సో చూశాను, నాకైతే చాలా బాగా అనిపించిందండి. అసలు అన్నీ ఒకే చోట ఫ్రూట్స్ అంట, పూలంట, స్వీట్ కార్న్స్ కూడా ఉన్నాయి అక్కడ, అలాగే ఆకుకూరలు అన్నీ, ప్రతి ఒక్క కూరగాయలు అన్నీ ఉన్నాయన్నమాట అక్కడే. ఇంకా నేనైతే వీడియో షూట్ చేయడంలో ఉన్నాను. ఇంకా మా బాబు అయితే ఇంకా తిరిగి తిరిగి అక్కడ చాలామంది ఉన్నారండి. అసలుకి చాలా రష్గా అయితే ఉందన్నమాట టోటల్ మార్కెట్లో చాలామంది వస్తున్నారు. ఇంకా మా పిల్లలది ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఇంకా అస్సలు ఉండలేరనమాట. పదండి వెళ్దాం పదండి వెళ్దాం అని పట్టాడు మా బావ అయితే. ఇంకా నేను ఉండను మమ్మీ పద వెళ్దాం, ఇంకా చాలామంది వస్తున్నారు ఇక్కడికి అని చెప్తున్నాడు. ఇంకా సరేలేరా వెళ్దాంలే అని మనకు కావాల్సిన కూరగాయలన్నీ తీసేసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట మేమైతే ఇక్కడ నుంచి. వెళ్తూ వెళ్తూ ఇంకా కొన్ని కేక్స్ అంట, అలాగే కేక్స్ తెచ్చామా, తెచ్చిన రోజే పూర్తిగా అయితే అయిపోయాయి అనమాట. అన్నీ తినేశాడు, బాగున్నాయి బాగున్నాయి అని. ఇంకా ఇక్కడ చూడండి ఇవి ఫ్రూట్స్.
సో ఫ్రూట్స్ కూడా పర్వాలేదండి, చాలా అంటే రీజనబుల్ ప్రైస్కి ఇస్తారనమాట ఇక్కడ మార్కెట్లో. అదే బయట తీసుకుంటే చాలా ఎక్కువగా ఓవర్గా చెప్పేస్తారు రేట్లు, కానీ ఇక్కడ చాలా బాగున్నాయి.